Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభైవ వచనం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్య దినమున నేను వానిని లేపుదును. మనందరము కూడా నిత్య జీవాన్ని పొందాలని, మనము యుగ యుగాలు ఆ నిత్యత్వంలో దేవునితో సంతోషముగా జీవించాలన్నదే దేవుని యొక్క చిత్తం. మనందరము కూడా నిత్య జీవం పొందాలి. అందుకొరకే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన శరీరధారిగా కుమారునిగా ఈ లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడాయనను లోకములోనికి పంపలేదు. లోకములో ఉన్న మనందరము కూడా నిత్య జీవము పొందుటము కొరకే దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపించాడు. ఆయన తీర్పు తీర్చటానికి రాలేదు, కానీ మనందరినీ ఆయన రక్షించటానికి ఈ లోకానికి వచ్చారు. మనందరము నిత్య జీవాన్ని పొందాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. మనము నిత్య జీవము పొందాలి అని అంటే యేసు క్రీస్తు ప్రభుల వారిని ఎరుగుటయే నిత్య జీవము. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో యేసుని మీరు ఎరిగి ఉన్నారా?
యేసుని మీ సొంత రక్షకునిగా అంగీకరించారా? ఒకవేళ యేసుని అంగీకరించకపోతే ఈ ఉదయకాలము ప్రభు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రభు యందు విశ్వాసముంచటము ద్వారా, ఆయనను ఎరుగుట ద్వారానే నిత్య జీవాన్ని పొందుతారు. మనము నాశనము కాకుండా మనము నిత్య జీవాన్ని పొంది శాశ్వతముగా మనము పరలోకములో ఆ నిత్యత్వములో ఉండాలి అన్నది దేవుని చిత్తం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకే తండ్రైన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. మనందరము కూడా అక్షయమైన ఆహారము కొరకు కష్టపడము కాదు గాని, కేవలం ఈ భూమి మీద మనము మా బ్రతికితే డెబ్బై ఎనభై సంవత్సరాలు, కానీ నిత్యత్వములో మనము యుగ యుగాలు మనము జీవించవలసిన వారమై ఉన్నాం. కనుక మనందరము కూడా నిత్య జీవము కలగచేయు అక్షయమైన ఆహారము కొరకు మనము కష్టపడాలని. మనము నిత్యత్వాన్ని ఒకవేళ పొందకపోతే పాతాళములో అగ్ని గంధకములతో మండుచుండు నరకానికి వెళ్ళడము దేవుని చిత్తము కాదు గనుక మనందరము ఈ ఉదయకాల సమయములో ఏ ఆత్మ నాశనమవడము దేవుని చిత్తము కాదు గనుక ప్రతి ఒక్కరూ నిత్య జీవము పొందాలని, నిత్య జీవము పొందడమే మన ఎడల దైవ చిత్తమని ఎరిగి ఈ ఉదయకాలము ఇంకా ఎవరైనా మీరు యేసుని అంగీకరించుకుని ఉంటే ఈ ఉదయకాలం ప్రభువుని అంగీకరించండి. మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, శ్రమ, బాధ, ఇబ్బంది, ప్రతి విధమైనటువంటి బంధకముల నుండి ఆయన విడుదల చేసి మీ జీవితాలలో సంతోష సమాధానాన్ని ఆయన కలగచేసే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మనందరము కూడా అటి నిత్యత్వములో చేరునట్లు దైవ చిత్తానికి లోబడదాం, దైవ చిత్తాన్ని ఎరిగి జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము వారి ప్రయాణాలలో, వారు తలంచిన కార్యాలలో, వారి ఉద్దేశాలలో మీ సమయోచితమైన కృపను ప్రసాదించి వారి ఎడల మీరే ఉన్నతమైన కార్యాలను చేసి ఈ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి మీ నిత్య జీవమునకు వారసులుగా మార్చి వారి జీవితాల్లో మీ దైవ కృపను ప్రసాదించి ఈ ఉదయము మీ సన్నిధిని వారికి అనుగ్రహించి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేయమని. ఎవరైతే ఈ ఉదయకాలము కృంగిపోయి ఉన్నారో, అధైర్యముతో ఉన్నారో వారిలో ఉన్నటువంటి ఆ అభద్రతా భావాన్ని తొలగించి ఉన్నతమైన మీ కృపతో నింపి బలపరచమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గర్దిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరి ఎడల మీరే ఉన్నతమైన కార్యాలు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.